ఓం శ్రీ దామోదరాయ నమః. అందరికీ నమస్కారం. దామోదర ద్వాదశి విశిష్టత, విష్ణు పూజ ఇలా చేస్తే మోక్షం ఖాయం. తెలుగు పంచాంగం ప్రకారం ఒక మాసంలో వచ్చే కొన్ని తిథులకు ప్రత్యేక విశిష్టత ఉంటుంది. అలాంటి వాటిల్లో ద్వాదశి తిథి ఒకటి. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన తిథి ద్వాదశి. అందున ద్వాదశి ముందు వచ్చే ఏకాదశి రోజు ఉపవాసం చేసిన వారు ద్వాదశి రోజు చేసే పారణకు, దానాలకు అత్యంత శుభ ఫలితాలు ఉంటాయని శాస్త్రం చెబుతోంది. ఈ సందర్భంగా శ్రావణ మాసంలో వచ్చే దామోదర ద్వాదశి గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. దామోదర ద్వాదశి ఎప్పుడు? శ్రావణ శుద్ధ ద్వాదశిని దామోదర ద్వాదశి అంటారు. ఈ ఏడాది ఆగస్టు ఆరో తేదీ బుధవారం శ్రావణ శుద్ధ ద్వాదశిని దామోదర ద్వాదశిగా జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. ఈ రోజు ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు పూజకు శుభ సమయం. దామోదర ద్వాదశి రోజు శాస్త్రోక్తంగా విష్ణు పూజ చేసినవారు మోక్షానికి అర్హులని హిందూ ధర్మశాస్త్రం చెబుతోంది. దామోదర ద్వాదశి విశిష్టత గురించి తెలుసుకుందాం. దామోదర ద్వాదశి విశిష్టత. విష్ణుపురాణంలో దామోదర ద్వాదశి గురించిన ప్రస్తావన ఉంది. దామోదరుడు అంటే శ్రీ మహావిష్ణువు. దమ అంటే తులసి, ఉదరం అంటే కడుపు. అంటే ఎల్లప్పుడూ తులసీమాలను ఉదరంపై ధరించేవాడు కాబట్టి నారాయణుని దామోదరుడని అంటారు. అంతేకాదు, ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు చేసిన దామోదర లీల తరువాత కూడా విష్ణువుకు దామోదరుడని పేరు వచ్చింది. శ్రావణ మాసం శుక్లపక్ష ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం ఉండి మరుసటి రోజు అయిన దామోదర ద్వాదశి రోజు సాలగ్రామ రూపంలో శ్రీ మహావిష్ణువును పూజించినట్లయితే మోక్షం లభిస్తుందని శాస్త్రవచనం. సాలగ్రామ పూజ. సాలగ్రామాన్ని పూజించడం వలన సాక్షాత్తు శ్రీమన్నారాయణుని ఆరాధించిన ఫలితం ఉంటుంది. సాలగ్రామాన్ని అభిషేకించడం వలన అనంతమైన పుణ్యఫలాలు లభిస్తాయి. సాలగ్రామాన్ని అభిషేకించిన నీటిని తీర్థంగా స్వీకరించడం వల్ల అనేక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని విశ్వాసం. ఉత్తర భారతంలో గండకీ నదిలో సాలగ్రామాలు విరివిగా లభిస్తాయి. పుణ్యక్షేత్రాలలో సాలగ్రామాలు. సహజ సిద్ధంగా ఏర్పడిన సాలగ్రామాలు కొన్ని పుణ్యక్షేత్రాల్లో కొనుగోలు చేయడానికి అందుబాటులో ఉంటాయి. ఇంతటి విశిష్టమైన సాలగ్రామాన్ని దామోదర ద్వాదశి అయిన శ్రావణ శుద్ధ ద్వాదశి రోజున దానం చేయాలని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. పుత్రదా ఏకాదశి ఉపవాసం చేసిన వాళ్లు దామోదర ద్వాదశి రోజున ఆ ఉపవాస దీక్షను విరమిస్తుంటారు. ఉపవాస విరమణ తర్వాత సాలగ్రామాన్ని దానం చేస్తే కైవల్యం లభిస్తుందని శాస్త్రవచనం. దామోదర ద్వాదశి పూజా విధానం. దామోదర ద్వాదశి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలారా స్నానం చేసి పూజామందిరాన్ని శుభ్రం చేసుకొని శ్రీమహావిష్ణువును గంధం, కుంకుమలతో అలంకరించాలి. అనంతరం అత్యంత భక్తిశ్రద్ధలతో విష్ణుమూర్తిని గంగాజలంతో అభిషేకించి ఆవు నేతితో దీపారాధన చేయాలి. తులసి, గన్నేరు, పసుపు చేమంతులతో అష్టోత్తర శతనామాలు పఠిస్తూ విష్ణుమూర్తిని అర్చించాలి. స్వామికి ఇష్టమైన చక్రపొంగలి, మరీచ ప్రసాదం వంటి నైవేద్యాలను సమర్పించాలి. సాలగ్రామ దానం. మహావిశిష్టమైన ఈ రోజున శ్రీమహావిష్ణువు స్వరూపంగా భావించే సాలాగ్రామాన్ని దానంగా ఇవ్వడం మంచిదని శాస్త్రం స్పష్టం చేస్తోంది.
ఒకవేళ సాలగ్రామం లభించని పక్షంలో శ్రీమహావిష్ణువు వెండి ప్రతిమను దానం చేస్తే సాలగ్రామ దానం చేసిన ఫలితం లభిస్తుంది. ఈ విధంగా భక్తిశ్రద్ధలతో దామోదర ద్వాదశి రోజున విష్ణుమూర్తిని పూజించి సాలగ్రామ దానం చేస్తే మోక్షాన్ని పొందవచ్చునని ధర్మశాస్త్రం చెబుతోంది. రానున్న దామోదర ద్వాదశి రోజు మనం కూడా శ్రీమన్నారాయణుని భక్తి శ్రద్ధలతో పూజిద్దాం. సకల శుభాలు పొందుదాం.